ఇప్పుడు బీజేపీ విషయానికి వస్తే ఆపరేషన్ కగార్ అని చెప్పేసి నక్సలైట్ల ఏరివేతకు ప్రభుత్వం ప్రకటిస్తు అది దానిపైన చర్యలు తీసుకుంటుంది. సో వీళ్ళు స్వచ్ఛందంగా మేము చర్చలకు వస్తామని చెప్పినా కూడా వాళ్ళు దానిపైన ఎలాంటి స్టేట్మెంట్ ఇస్తలేరు. మీరు పూర్తిగా డైరెక్ట్ రావాల్సిందే, ఎలాంటి చర్చలు లేవని చెప్పి చెప్తా ఉన్నారు. సో దీనిపైన ఏం చెప్తారు?
బీజేపీకి ఆపరేషన్ కగారుకు సంబంధం లేదు.
ఉమ్, ఉమ్,
ఇది గవర్నమెంట్, ఆల్ పార్టీస్. ఏ ఛత్తీస్గఢ్లో ఏ పార్టీ అధికారంలో ఉన్నా నక్సల్స్కి యాంటీగా పనిచేస్తుంది.
ఉమ్, ఉమ్.
బీజేపీ గవర్నమెంట్ అనే కాదు, నక్సలిజం
కానీ వాళ్ళు లొంగిపోతామని చెప్తా ఉన్నా, చర్చలు చేస్తామని చెప్తా ఉన్నా కానీ డైరెక్ట్ ఎన్కౌంటర్లే జరుగుతూ ఉన్నాయి కదా.
గవర్నమెంటు చెప్పింది తుపాకులు వదిలేసి జనజీవన స్రవంతిలోకి వచ్చి మాట్లాడండి.
ఉమ్, ఉమ్,
తుపాకీ పట్టుకొని ఈ దేశ రాజ్యాంగానికి వ్యతిరేకంగా పోరాటం చేస్తామంటే ఈ రాజ్యాంగం ఒప్పుకోదు కాబట్టి మీతో చర్చలు ఉండవు, మీరు తుపాకులు వదిలేస్తేనే చర్చలు అని చెప్పింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
దానికి వాళ్ళు ఒప్పుకోలేదు. దానివల్ల ఈ ఎన్కౌంటర్ జరుగుతుంది.
ఉమ్. సో narendra modi తన ఉనికిని చాటుకోవడానికి కావచ్చు, లేకపోతే దేశమంతటా బీజేపీని మొత్తం అంతా స్ప్రెడ్ చేయడానికి మిగతా పార్టీలని తొక్కుతుంది, తర్వాత ఈడీని ఏసీబీని వీళ్ళని వాడుకుంటుంది దానికని చాలా మంది వాదిస్తూ ఉంటారు ప్రతిపక్షంలో ఉన్నటువంటి నాయకులు. దీనిపైన ఏం చెప్తారు?
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో జగన్ మీద ఈడీ కేసులు ఉండే, ఆయన గెలవలేదా?
ఉమ్, ఉమ్,
ఈడీ కేసులకు బీజేపీకి నరేంద్ర మోడీకి ఎలాంటి సంబంధం లేదు.
ఉమ్,
ఎక్కడైతే అవినీతి జరుగుతుందో అక్కడికి ఈడీ పోతుంది, ఎక్కడైతే సిబిఐ ఎంక్వైరీ చేస్తారో అక్కడికి సిబిఐ పోతుంది.
ఉమ్, ఉమ్,
మొన్న కాళేశ్వరం మీద Revanth Reddy Congress party C B I enquiry అడిగింది.
ఉమ్,
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ narendra modi ఒకటే కాదు కదా.
ఉమ్. కాదు.
సిబిఐ ఈడీ అనేది స్వతంత్ర సంస్థలు. ఎక్కడ అవినీతి జరిగితే అక్కడ వెళ్ళి ఎంక్వైరీ చేసే బాధ్యత వాళ్ళది. కానీ బీజేపీ పెరగడం కోసం ఈడీని సిబిఐని వాడుతున్నది అబద్ధం.
సరే, మామూలుగా ఇప్పుడు పొలిటీషియన్స్ ఎవరులే కానీ ఒక మూడు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు పరిపాలించిన తర్వాత ప్రతి ఒక్కరి మీద కేసులు పడతాయి, అవినీతి మరకలు అంటుకుంటా ఉంటాయి. అసొంటిది దాదాపు పన్నెండు సంవత్సరాలు, ఇది థర్డ్ టైం కదా ఆ, ప్రధానమంత్రిగా modi పనిచేయడం. అసలు ఆ స్థాయిలో ఒక వ్యక్తి అలాంటి అవిధి అవినీతి లేకుండా ఉండడం సాధ్యమేనా, లేదంటే దాన్ని గిట్ట వెనుక నుంచి ఏదైనా మూసేసే ప్రయత్నం చేస్తున్నారా అంటే తెలియకుండా?
భారతీయ జనతా పార్టీ రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చింది అవినీతి వ్యతిరేకంగా.
ఉమ్,
కాంగ్రెస్ పార్టీ చేసిన అవినీతికి టూ జీ త్రీ జీ అన్ని రకాలు, నీళ్ళల్లా, గాలిలా, భూమి లోపల బొగ్గు కుంభకోణం, రకరకాల కుంభకోణాలతో విసిగి వేసారిన ప్రజలన్నీ కాపాడడం కోసమే భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చింది.
ఉమ్, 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 ఉమ్,
modi ఒకటే చెప్పిండు, నేను తినను తిననీయను.
ఉమ్, ఉమ్,
అదే కాన్సెప్ట్. అవినీతి నిర్మూలన చేయాలి దేశంలోనే, దాంతో బీజేపీ వచ్చింది కాబట్టి అవినీతి బీజేపీలో ఉండదు.
కానీ ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే అదానీ కావచ్చు, అంబానీ గ్రూప్ వాళ్ళకు కొన్ని వేల ఎకరాల ల్యాండ్ అప్ప అప్పచెప్తున్నారు. తర్వాత వాళ్ళకు ఏ ప్రాజెక్ట్ అయినా వాళ్ళకే ఇస్తారు. ఇది పేదవాళ్ళకు వ్యతిరేకంగా వాళ్ళకు సపోర్ట్ చేస్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వం అంటారు.
ఆదానీ కానీ అంబానీ కానీ టాటా బిర్లాలు ఈరోజు దేశంలో లేరు.
ఉమ్,
డెబ్బై ఐదు సంవత్సరాల నుంచే ఉన్నారు. మనకు సొంతం వచ్చిన దగ్గర నుంచే ఉన్నారు వాళ్ళు. కాంగ్రెస్ గవర్నమెంట్లోనే వాళ్ళు పెద్ద పెద్దయి పెద్ద పారిశ్రామికవేత్తలు అయినారు.
ఉమ్,
బీజేపీ వచ్చిన తర్వాత పారిశ్రామికవేత్తలు కాలేదు.
ఉమ్,
ఎక్కడైనా భూములు ఇచ్చేది రూల్ ప్రకారం ఇస్తారు.
ఉమ్,
ఇక్కడ ఇండస్ట్రీ పెట్టకపోతే దేశం డెవలప్మెంట్ కాదు.
ఉమ్,
ఇండస్ట్రీ పెట్టాలంటే దానికి భూమి కావాలి.
ఉమ్.
భూమి కావాలంటే ఇవ్వాల్సి వస్తుంది.
సో మరీ తక్కువ పర్సంటేజ్ అమౌంట్కు వాళ్ళకు కట్టబెడుతుర్రు అనేది వాదన. ఇప్పుడు ఆపరేషన్ కగార్ విషయంలో కూడా కర్రెగుట్టల్లో మొత్తం మీద అక్కడ ఉన్నటువంటి నక్సలైట్లను అక్కడ లేకుండా చేసి ఆదివాసులకు కూడా ఎలాంటి అవకాశాలు కల్పించకుండా, సో అక్కడ ఉన్నటువంటి ల్యాండ్ను కావచ్చు, వనరులను కావచ్చు, వేరే ఇండస్ట్రియల్ పెట్టుబడిదారులకు ఇచ్చే విధంగా ప్రయత్నాలు జరుగుతున్నాయని చెప్పేసి కార్యకర్తలు వాళ్ళు చెప్తున్నటువంటి వాదన మామూలుగా.
అవును. ఇప్పుడు రాజశేఖర రెడ్డి టైంలో ఎన్కౌంటర్లు అయినాయి.
ఉమ్,
నల్లమల అటవీ ప్రాంతంలో విపరీతమైన ఎన్కౌంటర్లు, ఇక్కడి నుంచి నక్సలైట్లు వెళ్ళిపోయారు. అక్కడ ఈ భూములని కాంగ్రెస్ పార్టీ ఎవరికి ఇచ్చింది?
ఉమ్, ఉమ్,
ఇచ్చిందా? ఇదంతా
ఉమ్,
వీళ్ళు ఆడుతున్న నాటకాలే తప్ప ఎవరికి ఏ భూముల్ని పంచరు.
ఉమ్.
ఆ భూమి పుత్రులు, ట్రైబల్స్ వాళ్ళు వాళ్ళ భూములు వాళ్ళకే ఉంటాయి. ఎవరికి భూ ఈ దేశంలో తుపాకీ గొట్టం ద్వారా రాజ్యాధికారానికి వస్తామని చెప్పే నక్సలైట్లను నిర్మూలించడమే ముఖ్యం తప్పితే ఈ భూములు ఇస్తారు అది ఇస్తారు అనేది వాళ్ళు నక్సలైట్లు చేస్తున్న అభండం మాత్రం.